హలో అందరికీ, welcome to vastrarupa studio. ఈరోజు మీకు నేను ఒక మాల్కి వెళ్ళాను, అది మా Mangalya Mall. అక్కడ నేను కేజీ సేల్లో తీసుకున్న శారీస్ చూపిస్తున్నాను. ఇక్కడ ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి చాలా మాల్స్లో ఆఫర్స్ ఉన్నాయండి. Literally 90% off, 50% off, buy one get one, ఇట్లా చాలా ఆఫర్స్ ఉన్నాయి. నేను మాంగళ్య మాల్కి ఎందుకు వెళ్ళానంటే నాకు అవైలబుల్గా దగ్గరగా ఉంది Mangalya Mall, because నేనున్నది అనంతపూర్లో. సో అనంతపూర్లో నాకు అవైలబుల్గా బస్ స్టాండ్ దగ్గర ఉంది కాబట్టి వెళ్ళాను. నేను బేసిక్గా వెళ్ళడానికి రీజను, నేను బొటిక్ ఉంది కదా అండి, సో కొన్ని శారీస్ తీసుకొని దాన్ని వేరే వేరే frocks and co-ord sets whatever it is ఒక డిజైనర్ ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకొని చేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. సో దానికోసం నేను మాంగళ్య మాల్కి వెళ్ళి కేజీ సేల్లో శారీస్ తీసుకున్నాను. ఈ కేజీ సేల్ ఏంటంటే నేను తీసుకున్న శారీస్ కేజీ 650 రూపీస్ ఉన్నాయి 3 శారీస్, అండ్ ఇంకొన్ని వేరే వేరే ఆఫర్స్లో ఉన్నాయి. ఈ శారీ వచ్చేసి 1050 సంథింగ్ ఉందండి. ఇది వచ్చేసి నేను 50% డిస్కౌంట్లో తీసుకున్నా ఈ శారీ. 510, 520 సంథింగ్ పడింది ఒక్కొక్కటి. సో ఇది వచ్చేసి ప్యూర్ మల్మల్ కాటన్ అండి. సో మల్ కాటన్లో తీసుకున్నాను. పట్టుకోగానే నచ్చేసింది, చాలా సాఫ్ట్గా ఉంది. సో దీంతో నేను ఫ్రాక్స్ చేసుకోవచ్చు, లేదంటే కోఆర్డ్ సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఏ లైన్ కుర్తీ చేసుకోవచ్చు, లేదంటే శారీలా కూడా ఉంచుకోవచ్చు. సో నేను శారీగా నచ్చి తీసుకున్నా ఈ శారీస్ మొత్తం. If in case నాకు మూడ్ లేకపోయి నేను డ్రెస్ చేంజ్ డ్రెస్ లాగా స్టిచ్ చేయకపోతే అది శారీలాగా నేనే వేసుకోవచ్చు, మా అమ్మాయి కానీ మా అత్తయ్య కానీ ఎవరైనా వేసుకోవచ్చు అనే ఆలోచనతో తీసుకున్న శారీస్ ఇవి. ఇది వచ్చేసి gold colour sari, gold and pink combination. నా పెళ్లి sari gold and purple combination, dark purple combination. So నాకు నేను పెళ్లి శారీ వేసుకోవాలంటే ఇప్పుడు కొంచెం నెర్వస్గా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే అది చాలా హెవీ ఉంది. లిటరల్లీ నేను పెళ్లి కూతురులా ఉంటాను ఆ శారీ వేసుకుంటే, వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి వేసుకెళ్తే. సో అందుకని ఆ శారీ అట్లే దాచుకున్నా. ఎక్కువ ఆఫ్టర్ 5 years అందరూ ఇవే శారీస్ వేసుకుంటారు కదా పెళ్ళిళ్ళకి, సో అప్పుడు రిపీటేటివ్ ఉండదు, పెళ్లి కూతురికి వేరే వాళ్ళకి డిఫరెన్స్ ఉండాలని చెప్పి ఆ శారీ వేసుకోవట్లేదు. సో అలా నేను ఈ గోల్డ్ కలర్ చూడంగానే కొంచెం నా పెళ్లి శారీ అలాగా ఉందనిపించి తీసుకున్నా. ఎవరైనా వేసుకోవచ్చులే, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుందని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి ఆఫర్లో ఏం లేదు, దీని మీద ప్రైస్ 888 ఉందన్నమాట, ఆఫర్ ఏం చూపించలేదు. అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఇది బేసిక్గా కేజీ సేల్లో తీసుకున్న శారీస్. ఇవి 3 కలిపి 650 అని చెప్పారు, బట్ ఎక్స్ట్రా పడింది. ఎక్స్ట్రా నాకు ఒక్కొక్కసారి అరౌండ్ 260, 270 రూపీస్ లా పడింది అనమాట. సో ఇవి కేజీనే ఉండవు కదండి 3 శారీస్, 2 శారీస్ తీసుకుంటే కేజీ కంటే తక్కువ ఉన్నాయి. సో సరేలే అమ్మ వాళ్ళకి కానీ అత్తయ్య వాళ్ళకి కానీ ఉంటుందని చెప్పేసి తీసేసుకున్నా ధైర్యంగా, ఎందుకంటే ఇంట్లో అమ్మాయిలు ఉన్నప్పుడు అమ్మాయిలు కానీ పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా వేసుకోవచ్చు అనే ధీమా ఉంటుంది అనమాట. సో అలా తీసుకున్నా. సో 3 శారీస్ కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి, బట్ తీసుకున్నా. ఇవి వచ్చేసి పింక్ కలర్ మీద వైట్ ఫ్లవర్స్ వచ్చాయి. బేసిక్గా నాకు ఫ్లోరల్ ప్రింట్స్ చాలా ఇష్టము. ఫ్లవర్స్ ప్రింట్స్ ఉంటే చాలా ఇష్టపడి తీసుకుంటాను. ఎందుకో తెలియదు, నాకు ఫ్లవర్స్ చాలా ఇష్టము. ఫ్లవర్ ప్రింట్స్ ఉన్న డ్రెస్సులు కూడా చాలా ఇష్టం. అలా తీసుకున్న శారీ ఇది. సో ఇప్పుడు not about saris, ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కానివ్వండి, స్కార్ఫ్ కానివ్వండి, ఏదైనా ఫ్లవర్స్ ఉంటుంది. నా డ్రెస్సెస్లో 98% ఫ్లవర్స్ ఉన్న బట్టలే నేను తీసుకుంటాను. నాకు తెలియదు, నాకు నచ్చుతుంది. అంటే ఫ్లవర్స్ వేసుకుంటే తెలియని ఫీలింగ్ బాగుంటుంది నాకు ఫ్లవర్ ప్యాటర్న్ అని చెప్పి అనిపిస్తుంది. Self love, not self love, flowers love అనుకోండి. అండ్ ఇది వచ్చేసి చూడండి, ఒక డార్క్ బ్లూయిష్ కలరు, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి శారీస్. కేజీలో ఫస్ట్ కేజీకి తీసుకున్న శారీస్ 3, నెక్స్ట్ కేజీకి ఒక ½ కేజీ శారీస్ ఫ్రీ అని చెప్పారండి. సో ఒక నేను 2 శారీస్ తీసుకున్నా, అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి సెకండ్ శారీ నేను కేజీలో తీసుకున్నది. ఇందాక పింక్ వన్, ఇది వచ్చేసి బ్లూయిష్ వన్. దీని మీద కూడా వైట్ అండ్ లైట్ గ్రీన్ మీద లైట్ గ్రీన్ లాగా ఉందండి అక్కడక్కడ ప్రింట్. ఇదేంటంటే నేను తీసుకున్న దానికి చాలా వరకు కొంగుపాటు తక్కువ ఉన్నది, లేదంటే కొంగు ఉన్నా కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టుకొని ఉన్నది తీసుకున్నాను. ఎందుకంటే డ్రెస్ డిజైన్ చేసుకోవాలనుకున్నట్టు తీసుకున్నాను కాబట్టి కటింగ్ చేసినప్పుడు నాకు ఫ్యాబ్రిక్ మంచిగా ఎక్కువ ఉండాలని చెప్పి తీసుకుంటా. ఇలా అంటే ఇది ఓపెన్ చేయనీలేదు, బట్ నా లక్ అనుకోండి అలా వచ్చింది. అక్కడ షాప్లో అయితే ఓపెన్ చేయనీలేదు శారీస్. అండ్ ఇంకొక థర్డ్ వన్ శారీ. సో ఈ శారీ ఏంటంటే లైటిష్ గ్రీన్, లైక్ పిస్తా గ్రీన్ అంటారు కదండి, ఆ షేడ్లో లైట్గా ఉంది, ఇంకా చాలా బాగుంది శారీ. సేమ్ ఫ్లవర్ ప్యాటర్న్, దీంట్లో కూడా white and cream and light brownish green mixed ఉన్నాయి ఫ్లవర్స్. ఎక్కువ హైలైట్ అవ్వకోకుండా ప్రింట్ నేను సెల్ఫ్గా ఉన్నది తీసుకున్నాను. ప్రింట్ మొత్తం బ్యాక్ యార్డ్లో చూసారా, ఇక్కడ అంతా బ్యాక్గ్రౌండ్ మొత్తము ఇట్లా. అంటే మనం ఏదైనా డ్రెస్ చేసుకుంటే ఎలా ఉన్నా కవర్ అయిపోవాలన్నమాట డిజైన్ చేసినప్పుడు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ చాలా ముద్దుగా వచ్చింది దీనికి. అండ్ కొంగు కూడా చూపిస్తున్నానండి. మోస్ట్లీ దీనికి కొంగు రాలేదనుకుంటున్నాను. చూడండి. సో ఒక శారీకి వచ్చింది, మిగతా 2 శారీస్కి కొంగు కూడా రాలేదు. నా లక్. నాకు ఇన్ కేస్ కొద్ది రోజులు శారీలా కట్టుకొని లేదంటే ఏదైనా చేసుకొని తర్వాత నేను దీన్ని డ్రెస్గా కన్వర్ట్ చేయడానికి ఈజీ అవుతుంది. అండ్ ఇది కేజీ శారీకి, I mean KG శారీస్కి ½ కేజీ శారీస్ ఫ్రీ ఇచ్చారండి. ఇక్కడ మిల్ కూడా చూపిస్తున్నాను. ఈ 2 శారీస్కి నాకు ఎక్స్ట్రా ఫ్రీ అని చెప్పారు, బట్ 2 శారీస్ ½ కేజీ ఏం లేవు. సో ఎక్స్ట్రా ఉన్న వెయిట్కి నేను 72 రూపీస్ పే చేశాను. సో 72 రూపీస్కి 2 శారీస్ వర్త్ అనిపించింది.
అంటే ఏదో ఒకలాగా వెళ్ళిపోతుంది. 72 రూపీస్ మనం ఈజీగా బయటకు వెళ్ళొస్తే పెట్రోల్ ఖర్చు అవుతుంది. సో పర్లేదు తీసుకుందామని చెప్పి తీసుకున్నాను. ఫస్ట్ వద్దనుకున్నాను ఎలా ఉంటాయని, బట్ చూసాను అక్కడే బయట డిస్ప్లేలో పెట్టారు. బాగుంది క్లాత్, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది, బట్ it's okay, డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది. మోస్ట్లీ ఏదైతే నేను కట్టుకున్నాను ఇంత ట్రాన్స్పరెంట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఎల్లో ఇష్టం. ఎందుకంటే ఎల్లో ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు హల్దీస్కి కానీ అంతా ఎల్లో వేసుకుంటున్నారు. ఇది చూడండి కొంగు పాటలో వచ్చేసింది. ఆ పార్ట్ మొత్తం నేను కట్ చేయాల్సి వస్తుంది, వేస్ట్ అయిపోద్ది అదంతా. అండ్ ఇది వచ్చేసి లావెండర్. లావెండర్ ఆల్మోస్ట్ ట్రెండింగ్ అయిపోతున్న సీజన్లో నేను లావెండర్ శారీ తీసుకొచ్చుకున్నా. అంటే ఇన్ని రోజులు తీసుకోనికి కుదరలేదు, నచ్చలేదు. ఇంకా అక్కడ లేని కలర్స్ తీసుకోవాలి, నాకు ఈ డ్రెస్సెస్ కూడా లేనివి, నేను స్టిచ్ చేసుకున్న డ్రెస్సెస్లో కలర్ లేనివి చూస్ చేసుకున్నా. ఎందుకంటే సేమ్ కలర్ నేను మళ్ళీ అదే కలర్ డ్రెస్సెస్ మీకు చూపించినా, నేను చూసుకున్నా నేను వేసుకున్నా కూడా నాకు ఇబ్బందిగా ఉంటుంది. ఇది దీనికి కూడా కొంగు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుట్టీస్ లాగా వచ్చాయి డ్రాప్ షేప్లో. అండ్ దీనికి కూడా సేమ్ ఫ్లవర్స్. ఎల్లో శారీస్కి మాత్రం ఏదో ఫ్లవర్స్ రాకుండా చెక్స్ ప్యాటర్న్ లాగా, I mean rectangle shape లాగా వచ్చిందండి. దీనికి చూసారా వాటర్ డ్రాప్స్ ఇలా. ఇది కూడా ట్రాన్స్పరెంట్ ఉంది. ఫ్రీ శారీస్ మొత్తం ట్రాన్స్పరెంట్ ఉంది. Thank you for watching. Please subscribe, like.